June నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాశి ఫలితాలు చెబుతున్నాను. ముందుగా మనకి ఈ జూన్ నెలలో రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే, ఈ జూన్ నెలలోకి వచ్చేసరికి మూడమ స్టార్ట్ అయిపోయింది. గురుమూఢమి, శుక్రమూఢమి స్టార్ట్ అయిపోయింది. మరి ఈ యొక్క గ్రహస్థితులు ఏంటి? గురు, రవి, బుధ, శుక్ర సంచారము ఈ యొక్క వృషభ రాశిలో మనకి మే పద్నాలుగో తేదీ వరకు, మే ఈ యొక్క రవి ముప్పై ఒకటి మే వరకు బుధుడు వృషభ రాశిలో ఉండడం జరుగుతోంది. అదేవిధంగా పదిహేను జూన్ పదిహేనో తేదీ నుంచి రవి మిథున రాశిలో, పన్నెండు జూన్ నుంచి శుక్రుడు మిథున రాశిలో, అలాగే బుధుడు పద్నాలుగు జూన్ నుంచి మిథున రాశిలో ఉండడం జరుగుతోంది. కుజుడు ఒకటి జూన్ నుంచి మేషరాశిలో ఉండడం, ఈ విధంగా గ్రహస్థితి ఉంది. ఈ గ్రహస్థితి వల్ల ఈ మిథున రాశి వారికి జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మాసరాశి ఫలితాలు చెబుతున్నాను. ఈ యొక్క మిథున రాశి వారు దూసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆల్రెడీ విజయాలు సాధిస్తూనే వస్తున్నారు. అయితే ఒక పక్క మీరు ఎదుగుతూ ఉంటే ప్రొఫెషనల్గా, ఒక పక్క మీ యొక్క సోదరులు, మీ యొక్క తల్లిదండ్రుల దగ్గర, మీ యొక్క స్నేహితుల దగ్గర, మీ యొక్క ఆత్మీయుల దగ్గర మీ యొక్క పరపతిని కోల్పోవడం జరుగుతుంది. వాళ్ళంతా కూడా కొంతమంది కంటే ఇది వ్యక్తిగత జాతకాలను బట్టి మనం చెప్పుకోవాలి. ఎక్కువగా మనకి మిథున రాశి వాళ్ళకి ఈ యొక్క ప్రభావం అనేటటువంటిది పనిచేస్తుంది, ఈ యొక్క రిజల్ట్ అనేటటువంటిది వస్తుంది. అంటే వీళ్ళ యొక్క యాటిట్యూడ్ వల్ల కొంతమంది దూరం అవడానికి అవకాశాలు మీకు ఈ మిథున రాశి వాళ్ళకు ఉంటాయి. ఈ మిథున రాశి వారికి మరి ఈ యొక్క కుజుడు జూన్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మేషరాశిలో, అలాగే గురుడు మొన్న మే ఒకటి నుంచి వృషభ రాశిలో, రవి పద్నాలుగు మే నుంచి పదిహేను జూన్ వరకు వృషభ రాశిలో, తదనంతరం మిథున రాశి, శుక్రుడు పంతొమ్మిది మే నుంచి వృషభ రాశి, తదనంతరం పన్నెండు జూన్ వరకు ఈ యొక్క వృషభ రాశిలో ఉన్న, ఆ తదనంతరం మనకి చక్కగా ఈ మిథున రాశిలో ఉండడం, అలాగే బుధుడు ముప్పై ఒకటి మే నుంచి వృషభ రాశిలోకి ఉండడము, పద్నాలుగు జూన్ తర్వాత మళ్ళీ ఈ యొక్క మిథున రాశిలో సంచారము, ఇవి జరుగుతాయి. అలాగే కేతు అర్ధ ఈ యొక్క కన్యారాశిలో ఉండడం, ఆ యొక్క శని కుంభరాశిలో, రాహు మీనరాశిలో ఉండడం వల్ల మిథున రాశి వారికి ఎలా ఉంటాయంటే, ఇంతవరకు మనము పనులన్నీ కూడా ఏకగ్రీవంగా లౌక్యంతో మనం చేసుకోవడం జరుగు చేసుకుంటూ వస్తున్నాం. మరి ఇప్పుడు కొంచెం గురుబలం ఇంతకు ముందు కంటే కూడా కొంచెం తగ్గడం వల్ల మీ యొక్క ఆకర్షణ శక్తి అనేటటువంటి తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. పనుల్లో స్పీడ్ అనేటటువంటి తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. ఇరవై నాలుగు గంటలు జిమ్ముల్లో కూర్చునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మెడిటేషన్ పేరుతో మీరు పదిహేడేసి గంటలు చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ యొక్క విధానాన్ని మీరు చక్కగా ఆధ్యాత్మికంగా ఎంతో ఉపయోగించుకుంటూ ఆధ్యాత్మిక పరంగా ముందుకు వెళ్ళడానికి ఎక్కువ మందికి ఈ మిథున రాశి వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీడియా రంగాలలో ఈ మిథున రాశి వాళ్ళు ఎంతో రాణిస్తారు. అసలు మీడియా రంగాల్లో ఉన్నటువంటి మిథున రాశి వాళ్ళు చాలా చలాకీగా ఈ జూన్ నెల అనేకమైనటువంటి కొత్త ప్రాజెక్ట్స్ని మీరు తీసుకుని what you are అనేటటువంటిది మీరు ప్రూవ్ చేసి చూపిస్తారు. ఇక ఈ మిథున రాశి వారి యొక్క పిల్లలు మరి వీళ్ళంతా కూడా మిమ్మల్ని ఏడిపించడం అనేటటువంటిది జరుగుతుంది. మీరు వాళ్ళతో వాళ్ళని కంట్రోల్ చేయాల్సినటువంటి మీరు వాళ్ళే మిమ్మల్ని కంట్రోల్ చేసేటటువంటి పరిస్థితికి మీరు తెచ్చుకుంటారు. అలాగే మరి ఇది ఈ నెలంతా కూడా జూన్ నెలంతా కూడా అకాడమిక్ సెక్షన్స్ అనేటటువంటి సెషన్స్ అనేటటువంటి మళ్ళీ మొదలవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రెగ్యులర్ రొటీన్ లైఫ్ అనేటటువంటిది మళ్ళీ ముందుకు మీరు దూసుకొని వెళ్ళిపోతారు. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి విపరీతమైనటువంటి ధనాదాయం, ఆ తర్వాత అనేకమైనటువంటి వృత్తుల ద్వారా మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. మరి ఈ లాయర్లు, డాక్టర్లు, చార్టెడ్ అకౌంటెంట్స్, కాస్ట్ అకౌంటెంట్స్, ఇండిపెండెంట్గా ఈ ప్రొఫెషనల్స్ కోర్స్ చేసేసిన చేసినటువంటి వాళ్ళంతా కూడా మీరు సుస్థిరంగా ఉండడం జరుగుతుంది. ఇతరుల అభిమానాన్ని చూరగొనే ప్రయత్నంలో మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక ఈ యొక్క గొడవలు వృత్తిలో అనేకమైనటువంటి గొడవలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎకనామిక్ ఫ్రంట్లో వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలోకి వచ్చేసరికి కాస్త మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీకు ప్రమోషన్స్ అనేటటువంటి మిథున రాశి వారికి వచ్చినాయి. ఆల్రెడీ విదేశాలకు వెళ్ళడానికి హెచ్ వన్ బి వీసాలకు రిజెక్ట్ అయిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఈ విధంగా భర్త విదేశాల్లో చేస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క మిథున రాశి వారు మరి విదేశాలకు హెచ్ వన్ బి వీసాలు సెలెక్ట్ కాలేకపోయారు. ఆ విధంగా విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులు ఎక్కువ చదవాలి, లేకుంటే ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే స్వతంత్ర వృత్తులతో పాటు ఈ సాఫ్ట్వేర్ రంగాలు, ప్రైవేటు ఇతర ప్రైవేటు ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఫారెన్కి వెళ్ళి వీళ్ళు వృత్తిని స్టాండర్డైజేషన్ చేసుకుని ఎక్కువ డాలర్లు తెచ్చుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ అత్తగారు మామగారు తరపు నుంచి మీకు చక్కగా ఆస్తి అనేటటువంటిది కలవడం జరుగుతుంది. అలాగే మీ అత్తగారు వాళ్ళకి మీరు డబ్బులు ఇమ్మని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని చూడడం పోయింది, మీరు వాళ్ళని చూడడం పోయి వాళ్ళే మిమ్మల్ని మీకు ఎదురిచ్చి వాళ్ళు అడుక్కునేటటువంటి స్థితికి ఈ అత్తామామలు పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. మీ మిథున రాశి వాళ్ళు వాళ్ళు పెద్దవాళ్ళని గౌరవించడం అనేటటువంటిది ఖచ్చితంగా చేయాలి. అలా కాకుండా ఉంటే ఇప్పటికే అన్నదమ్ములను పోగొట్టుకున్న మీరు ఇక అందరినీ కూడా పోగొట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక మున్సిపాలిటీ, రెవెన్యూ, ఆ తర్వాత పోస్టల్ డిపార్ట్మెంటు, వీళ్ళందరికీ కూడా అధికమైనటువంటి ఆదాయంలో రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే శని అంటే ఐరన్ సంబంధించినటువంటి వ్యాపారాలు, పెద్ద పెద్ద స్టీల్ కంపెనీలు, ఇలాంటివి, నికెల్, కోబాల్ట్ ఇలాంటి ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో ఆ అటువంటి వాళ్ళంతా కూడా అనేకమైనటువంటి విజయాలు సాధించడానికి, లాభాలు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మిథున రాశి వాళ్ళు ఎవరైతే భార్యాభర్తలు ఎంతవరకు దెబ్బలాడుకుంటూ ఉన్నారో, అసలు మిథున రాశి వాళ్ళు భార్యాభర్తలు దెబ్బలాడుకోవడం చాలా తక్కువ. ఎందుకంటే వీళ్ళు మీకు అందరికీ కూడా టాక్టిక్స్ వచ్చు కాబట్టి ఎస్కేపిజం అనేటటువంటిది మీ రాశి వాళ్ళకు ఉంటుంది. ఆ విధంగా ఈ భార్యాభర్తల మధ్య వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా కొనసాగడానికి అవకాశాలు ఉన్నాయి. కొన్ని పరిష్కారమైనంత వరకు మిగతా వాళ్ళకి పరిష్కారం అయిపోయింది. అలాగే ఇళ్ల రిజిస్ట్రేషన్ల కోసం మీరు డబ్బులు బిల్డర్లకు ఇస్తారు ముందు, మరి అటువంటి వాళ్ళు మరికొంత సమయం అడగడం వల్ల ఈ నిర్ణయాల వల్ల మీరు కొంత భయపడేటటువంటి పరిస్థితి వస్తుంది. ఏమిట్రా బాబు వెంటనే రిజిస్ట్రేషన్ చేయడం లేదు అనేటటువంటి ఆలోచన మీకు వస్తుంది. అలాగే రైతుల దగ్గరకు వచ్చేసరికి రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట తెస్తారు. వేరుశనగ, ధాన్యాలు, తర్వాత అల్లము, ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా చక్కగా చేసి మీరు ధనాన్ని అధికంగా సంపాదించడానికి అవకాశాలు మీకు ఉంటాయి.
అయితే ఈ యొక్క సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ యొక్క పరిస్థితి అనేటటువంటిది యావరేజ్గా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క గురువుల ద్వారా వెళ్ళండి, అనుకున్నది విజయం మీరు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఇంకా ఆర్మీ ఇలాంటి వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, దేశభద్రత సరిహద్దుల్లో చేస్తున్నటువంటి వాళ్ళకి లీవులు దొరకడం, అలాగే విదేశాలకి వెళ్ళాలండి, మరి ఎన్నో సంవత్సరాల మా కోరిక అక్కడికి వెళ్ళి కష్టపడి సంపాదించుకోవాలనేటటువంటి వాళ్ళకి అవకాశాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మరి మేము ఈ ఎండాకాలం సెలవుల్లో మేము ఫారిన్ ట్రిప్ వెళ్తామండి అని అనుకునేటటువంటి వాళ్ళకి కాస్త నిరాశపడడానికి అవకాశాలు ఉంటాయి. ఇక రెమెడీస్ వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి. అదేవిధంగా ఆ నువ్వుల నువ్వుల నూనెతో కానీ నువ్వుల నువ్వులతో కానీ మీరు సున్నుండలు తయారు చేసి, అంటే ఈ యొక్క నువ్వుల నూనె ఆ ఉండలు తయారు చేసి ఆ గుళ్ళల్లో శనీశ్వర స్వామి గుడే కాకుండా అక్కడ ఉన్నటువంటి గుళ్ళల్లో మీరు దానం చేయండి. ఈ విధంగా పేదవారికి చేసినటువంటి దానం వల్ల మీకు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి చక్కగా ఈ ఉలవలు ఉలవలు ఎక్కువగా తీసుకొని వెళ్ళి మీరు ఎద్దులకి ఆవులకి తినిపించినట్లయితే చాలా మంచిది. మిథున రాశి వారికి చక్కగా రెమెడీస్ ఏమిటండి అంటే, ఈ రెమెడీస్లో మనము శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకు దానం చేయాలి. అది కూడా శనివారం ఉదయం ఎనిమిది గంటలకి. అలాగే ఈ యొక్క రాహు కోసం రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకు కిలోంపావు మినువుల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని, అంటే పచ్చ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకు దానం చేయండి మీరు. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు మీరు అంతా కూడా కుంకుమార్చన చేయండి. రాహు మిమ్మల్ని ఇమాజినేషన్ ఇమాజినేషన్స్లో ఉంచుతాడు, ఏకాగ్రతను భగ్నం చేస్తాడు. కాబట్టి ఈ విధమైనటువంటి ఈ యొక్క రెమెడీస్ వల్ల ఈ మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ నెల. శుభమస్తు.